Rupees 20.
మొత్తం 22 బాక్సులు ఉన్నాయి.
एक मिनट.
ఒక నిమిషం,
ఒక నిమిషం. ఒక నిమిషం.
రండి రండి, వెనక్కి రండి.
మేడం.
నిందితులు ముందు వెనకాల ఉంది.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వన్ మంత్ నుండి మనకి రాయచోటి, మదనపల్లి అండ్ మిగతా పరిసర ప్రాంతాల్లో గంజాయి కన్జంప్షన్ అనేది చాలా ఎక్కువ ఉందని రాబడుతున్న సమాచారం మేరకు వివిధ డెకో ఆపరేషన్స్ మరియు సమాచారం పెట్టడం జరిగింది. దానికి ఈరోజు మనకి ఫలితం జరిగి వచ్చిందండి. ఈరోజు మార్నింగ్ మన రాయచోటి పోలీస్ వారు ఈ కలకడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇంపార్టెంట్ గాంజా ర్యాకెట్ని బస్ట్ చేశారు. దానిలో మనకి 14 మెంబర్స్ ఈ గంజాయి ఎవరైతే ప్యాకెట్స్ పట్టుకొని ఆ డిస్ట్రిబ్యూషన్ చేసుకునే సమయంలో మన పోలీసు వారు వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో సుమారు 34 కేజీలు గంజాయి మనకి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒక ఆటో, 3 bikes and 12 cell phones కూడా మనం ఇందులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మోడస్ ఆపరండి వచ్చి మనకి ఈ కలకడ అండ్ రాయచోటిలో ఒక ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఉన్నాడు, కింగ్ పిన్. అతని దగ్గర ఉన్న అనుచరుల్ని ఒడిస్సా పంపించి, లేదంటే అల్లూరి సీతారామరాజు జిల్లా పంపించి, అక్కడి నుండి ఫర్దర్ ఒడిస్సా వెళ్ళి అక్కడ వేరియస్ సప్లయర్స్, గాంజా సప్లయర్స్ ద్వారా గంజాయిని అక్కడి నుండి తెప్పించుకొని ఇక్కడ మన ఏరియాలో వివిధ పెడ్లర్స్, చిన్నమన్యం కావచ్చు, కలకడ, రాయచోటి చుట్టుపక్కల ఉన్న మండలాల్లో ఆ పెడ్లర్స్కి పంచి అక్కడి నుండి చిన్న చిన్న ప్యాకెట్స్ కింద 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ ప్యాకెట్స్ కింద ఈ గంజాయి అంతటిని వివిధ ఏరియాల్లో సరఫరా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఒక 20-25 మెంబర్స్ని మనం లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అందులో కన్జ్యూమర్స్ని కడప డిఅడిక్షన్ సెంటర్కి పంపించడం జరిగింది. వాళ్ళ ఏజ్ ప్రొఫైల్ వచ్చి కూడా అరౌండ్ 20 to 30 years ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడాను కౌన్సిలింగ్ చేసాం. వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. కడప డిఅడిక్షన్ సెంటర్కి వాళ్ళని పంపించి ఈ గంజాయి మత్తు నుండి కంప్లీట్గా బయటకు వచ్చేలాగా తీర్చిదిద్దామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ 14 మందితో పాటు ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో ఈ ఒడిస్సాలో సప్లయర్స్ డీటెయిల్స్ కూడా మనకి రావడం జరిగింది. అతన్ని కూడా అప్రిహెండ్ చేయడానికి మనం ఒక సెపరేట్ టీమ్ కాన్స్టిట్యూట్ చేసి ఈ నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time మిగతా పెడ్లర్స్ అందరికీ కూడా 3 మెంబర్స్ ఐడెంటిఫై అయ్యారు, వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడున్న ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ గంజాయి మత్తు అనేది చాలా ఎడిక్టింగ్ ఉంటుంది. కంప్లీట్గా మైండ్ అనేది కంట్రోల్ పోతుంది, సెన్సెస్లో లేకుండా ఉంటారు. అండ్ అలా ఉన్న సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏంటనేది వాళ్ళ కంట్రోల్లో ఉండదు. అండ్ ఆ సమయంలో వాళ్ళు చాలా అఫెన్సెస్ కానీ, ఉమెన్ హెరాస్మెంట్ కానీ, లేదంటే యాక్సిడెంట్స్ కానీ వాటికి పాల్పడడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో అందరూ కూడాను గంజాయికి దూరంగా ఉండండి.